ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో ఐదవ రాశి అయిన సింహరాశి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి అనగా మక 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదం కలిస్తే సింహరాశి అవుతుంది. ఈ యొక్క సింహరాశికి అధిపతి సూర్యుడు రవి కారణంగా వీరి యొక్క నాయకత్వ లక్షణాలు చాలా ఉపయోగకరంగా ఉండవచ్చు. నలుగురికి ఉపయోగపడేలాగా వీళ్ళ ఆలోచనలు కానీ వీరి యొక్క మాట్లాడే విధానం కానీ ఒక గర్జించే సింహంలాగా కనబడే అవకాశం ఉన్నది. వీరికి చూడగలిగితే కోపం వెంట వెంటనే రావటం, వాటిని సమర్థించుకునే లోపలే అది అనర్థాలు దారితీయటం, వీరి యొక్క మాటే తర్వాత వీరి యొక్క శత్రువు అవ్వటం జరుగుతూ ఉండిద్ది. అదేవిధంగా వీరి యొక్క స్థిరమైన ఆలోచనలు ఒక చేసే పనిలో కూడా ఒక వృత్తిపరమైన లేదా వ్యాపారపరమైన ఆలోచనలో చాలా ఆలోచనాత్మకంగా వ్యూహపద్మకంగా 1కి 10 సార్లు వాటిని రచించి ఆలోచించి సంప్రదించి వాటిని అనేది ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉన్నది. ఈ యొక్క రాశివారు వ్యక్తిగత వృద్ధి చూడగలిగితే వీరికి చాలా వరకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉన్నది. మన అనుకున్న వాళ్ళ దగ్గర కొంత నిరాశ కలిగించే అవకాశం ఉన్నది. బంధువుల నుంచి ఎటువంటి సహాయం లభించకపోవటం, వీరి యొక్క పేరుకే సింహరాశి, అన్నిట్లో కొంత నష్టాన్నే వీరికి ఎప్పటి నుంచో ఒక 4-5 ఏళ్ళ నుంచి ఇబ్బందే కనబడుతుంది. జీవితంలో సంతోషం అంటూ లేదు, బాధ ఎక్కువగా ఉంది. ఈరోజు ఒక సమస్య తీరిందనుకుంటే రేపు మరొక సమస్యతో ఎదురయ్యే అవకాశం ఉన్నది. వీరికి ఒక స్త్రీ పరంగా నానా రకాలుగా ఇబ్బందులు, మనశ్శాంతి కోల్పోవడం వంటి చేస్తుంటారు. వీరి వీరి పని చేసుకుంటూ న్యాయబద్ధంగా వ్యక్తిపరంగా నడుచుకుంటూ వెళ్తుంటే వీరి యొక్క స్త్రీయే వీర వెంబటపడి వీరిని ప్రేమించి మోహంలో పడేసి తర్వాత ఆ స్త్రీ యొక్క లక్ష్యం చేరుకున్న తర్వాత ఈ యొక్క పురుషుణ్ణి ఇబ్బంది పట్టేలా కనబడుతుంది. స్త్రీ అయితే పురుషుడు, పురుషుడైతే స్త్రీ, వారికి అనేది ఈ రాశిలో ఆ తత్వం అనేది కనబడుతున్నది. వీరికి వివాహ విషయంలో చూడగలిగితే ఈ నెల అంతా ఒక మందకోడి విషయముగా, నిరాశ పడేసే విషయంగా కనబడుతున్నది. ఒక కొలిక్కి వచ్చే మార్గం కనబడట్లేదు. ఏదేదో అక్కడ ఇక్కడ ఊరట ఏదో ఒక 10% వీరికి ఏదో సంబంధం వస్తున్నట్టు తెలుస్తున్నట్టు ఉంటుందే తప్ప వీరికి వచ్చి సెటిల్ అయ్యే విధంగా చాలా తక్కువగా కనబడుతున్నది.
వీరి యొక్క వ్యక్తిగత జాతకం ద్వారాగానే వీరికి అసలు ఏం నడుస్తుంది, ఏమిటి, ఎలా ఉన్నది అని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు చూడగలిగితే ఈ యొక్క రాశి వారికి ఆకస్మిక ధన ప్రాప్తి అనేది ఉంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ధనపరంగా కొంత ఊరట లభిస్తుంది. ఎప్పటి నుంచో ఉన్న అప్పులు కూడా ఈ నెల ఒక కొలిక్కి వచ్చి ఒక నిర్ణయాలకి తీసుకునే విషయంలో కనబడుతుంది. ఈ యొక్క క్రెడిట్ కార్డు విషయంలో జాగ్రత్తగా వహించడం మంచిది. ఈ యొక్క ఈఎంఐ విషయంలో ఈనాటి యువకులు చాలా వరకు ఇబ్బందికరంగా కనబడుతుంది. ఎందుకంటే ఖర్చు పెట్టేటప్పుడు అది ఏమిటో తెలియకుండా, అది కట్టేటప్పుడే దాని బాధ ఏమిటి, డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మన ఆదాయం ఎంత, మన ఖర్చు ఎంత, అసలు ఎందుకింత ఖర్చు పెడుతున్నాం మనం, అసలు దేనికి ఈ వృధా ఖర్చులు అని తెలిసి వస్తుంది. వీళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేసరికి వీళ్ళు ఖర్చు పెట్టేది వీరి కోసం కాదు, ఒక స్త్రీ కోసం, ఒక స్నేహితుడి కోసం వీరి యొక్క ట్రాప్లో పడిపోయారు, ఈ విధంగా మోసపోయి ఈ విధంగా వీరు నష్టపోయారు అని ఒక కొలిక్కి వచ్చే నిర్ణయం కనబడుతున్నది. ఈ యొక్క రాశి వారికి స్టాక్ మార్కెట్ విషయంలో చూడగలిగితే చాలా అద్భుతంగా ధనపరంగా ప్రాప్తి చెందుతుందని అనుకోవచ్చు. ఈ యొక్క స్టాక్ మార్కెట్ ఈ నెలంతా కొంత డౌన్గా ఉన్నా సరే మొదటి 1-2 వారాల్లో, చివరి 3-4 వారంలో ఈ యొక్క సింహరాశి వారికి స్టాక్ మార్కెట్ విషయంలో చాలా అద్భుతమైన ఫలితాలను చూడబోతున్నారు. అది ఇప్పుడైనా కొంత ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే చివరిలో చాలా అద్భుతమైన ఫలితాలను చూడవచ్చు. ఈ యొక్క రాశి వారికి వ్యక్తిగతంగా చాలా అభివృద్ధి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి సహాయం చేసేవారు వీరి యొక్క మాట విధానంగానే ఇతరులు వీరిని మంచిగా చేసుకొని వీరిని ఒక స్థాయికి తీసుకెళ్ళాలి, మనతో ఉంచుకోవాలి, ఒక నిజాయితీ పరుడు కాబట్టి వీరికి మంచి చేయాలనే భావోద్వేగాలు ఎక్కువ ఉంటాయి. కానీ భార్యాభర్తల మధ్యలో కొంత కలహాలు వచ్చే చికాకులు కనబడుతున్నాయి. భర్త భార్య మాట వినకపోవటం, భార్య భర్త మాట వినకపోవటం జరుగుతూ ఉన్నది. ఇది ముఖ్యంగా ప్రేమ వివాహం చేసుకున్న వాళ్ళ మధ్యలో వస్తూ ఉంటాయి. పెద్దలు కుదిరిచ్చే వాటి దానికంటే ప్రేమ వ్యవహారాలలో వీళ్ళకి కలహాలు అనేది ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వీరు ప్రేమించుకునేటప్పుడు పలానా స్త్రీ ఈ విధంగా నాకు అనుకూలంగా ఉంది కాబట్టి జీవితాంతం ఇదే విధంగా ఉంటారు, వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్ పెరిగిపోతాయి అన్నమాట. స్త్రీకి కూడా అదే విధంగా పురుషుడి మీద ఒక స్థాయికి మీ ఇద్దరు సంతోషంగా ఉంటాము, కలిసి ఉంటాము, ఒక రాణిలాగా రాజులాగా జీవిస్తాము అనుకుంటాం. తీరా వివాహం అయిన తర్వాత ఆ ప్రేమ వ్యామోహం మొత్తం దిగిపోయి అసలైన భర్త ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి తెలుసుకున్న తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో అనేది ఇంకొక పురుష స్త్రీ కలయిక కారణంగా చిచ్చుల కారణంగా వీళ్ళకి ఇబ్బంది పెట్టేలాగా కనబడుతున్నది. పెట్టి కూడా వీళ్ళకి చాలా విధంగా మనశ్శాంతి కోల్పోయి, ఆరోగ్యం చెడిపోయి, పిల్లల సంతానం సరిగ్గా లేక వాళ్ళు నిరాశ చెందుతూ బాధపడుతూ వంటివి చేస్తూ ఉంటారు. అది చాలా వరకు భవిష్యత్తులో ఇబ్బంది పెట్టేలాగా మీ ఇద్దరు కనబడుతున్నది. చిన్నగా పోయేదాన్ని పెద్దగా తెచ్చుకొని నలుగురిలో అవమాన పాలు అవుతూ, పంచాయతీలు జరుగుతూ, పోలీస్ కేసులు అవుతూ, కోర్టుకి వెళ్ళే స్థితి కూడా వీళ్ళంతగా వీరి చేతులారా తెచ్చుకునే విధంగా ఉన్నది. అందువలన ఈ యొక్క సింహరాశి వారు ఈ యొక్క 3 నెలల పాటు దాకా ప్రేమ వివాహాలకి దూరంగా ఉండటం మంచిది. ప్రేమించడం వంటిది కొంచెం జాగ్రత్త పడటం మంచిది. ఇప్పటికీ ప్రేమిస్తున్నారా, వాటికి అనేది జాగ్రత్తలు తీసుకోవటం, ముందుగానే వాటి పరిస్థితులు ఏంటి, మనం జీవించిన తర్వాత ఏ విధంగా ఉంటాం, మనం ఎలా ఉండాలి అని తెలుసుకొని ముందుకు సాగించడం, ముందు చూపు ఉండటం వంటిది చేసుకోవటం మంచిదని మీకు చెప్పదగిన సూచన. ఈ యొక్క రాశివారు చక్కటి పరిహారం చూడగలిగితే దక్షిణామూర్తికి పూజ చేయటం లేదా అష్టోత్తరం పఠించడం వల్ల వీళ్ళకి తగిన శుభ ఫలితాలు, ఆరోగ్య శాంతి, భార్యాభర్తల మధ్యన కలహాలు తొలగిపోయి ఆరోగ్యం ఉండగలుగుతారు. వీరి యొక్క వ్యక్తిగత జాతకం చూపించుకోవాలనుకుంటే వీరి యొక్క జాతక చక్రం కుండలి వేసి వీరి యొక్క లగ్నం ఏమిటి, రాశి ఏమిటి, నక్షత్రం ఏమిటి, ఏ విధంగా గ్రహాలు గోచరిస్తున్నాయి, ఏ విధంగా సంచరిస్తున్నాయి, ఏ దృష్టి ఏ గ్రహం మీద ఉన్నది, ఎటువంటి కలయిక గ్రహాల వల్ల వీళ్ళకి ఇబ్బందులు వస్తున్నాయి అని కూడా మీకు ఒక చక్కని పరిహార మార్గం కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం. మీకు కింద కనబడుతున్న నంబర్కి సంప్రదించి మీ యొక్క సందేహాలను, డౌట్ను తెలుసుకునే ప్రయత్నం చేయండి. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.